యా, ఈరోజు మార్నింగ్ నుంచి కూడా మల్లారెడ్డి అల్లుడు అయినటువంటి మర్రి రాజశేఖర్ రెడ్డికి సంబంధించిన engineering college, aeronautical engineering college ఏదైతే దుండిగల్లో ఉందో ఆ దుండిగల్ కాలేజ్ని పూర్తిగా అధికారులైతే కూల్చేస్తున్న పరిస్థితి మనందరికీ తెలిసిందే. అక్కడ ఒకటే చెప్తున్నారు, ఇది పూర్తిగా చెరువుకు సంబంధించిన భూమి కాబట్టే మేము ఆల్రెడీ ఒక 1 వీక్ బ్యాక్ అండ్ నోటీస్ ఇచ్చాం. ఆ నోటీస్కి కూడా ఆన్సర్ ఇచ్చారు. కానీ ఇది కంప్లీట్గా ఇది చెరువులో కట్టినటువంటి కాలేజ్ కాబట్టి దీనికి ఎట్లాంటి పర్మిషన్ లేదు, ఇది పూర్తిగా అక్రమ కట్టడాలు అన్నటువంటి మాట చెప్తూ అయితే అధికారులు అంటే revenue and all the departments వెళ్ళి కూల్చడం స్టార్ట్ చేసేసారు. అయితే ఎప్పుడైతే కూల్చడం స్టార్ట్ చేశారో పిల్లలు ఎవరైతే ఉంటారో, ఏరోనాటికల్ ఇంజనీరింగ్కి సంబంధించిన పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళు జేసీబీలోకి ఎక్కడం అండ్ దాని తర్వాత బిల్డింగ్ల పైనకి ఎక్కడం, ఇది ఎందుకు ఇట్లా చేస్తున్నారు, గో బ్యాక్ అన్నటువంటి నినాదాలు చేశారు. కాలేజ్ని ఎందుకు ఇట్లా కూలుస్తున్నారు, ఇది తప్పు అన్నటువంటి మాట చాలాసేపు వాదోపవాదాలు కూడా జరిగాయి. పోలీసులకు అండ్ అధికారులకు సంబంధించి వాదోపవాదాలు కూడా జరిగాయి. వాళ్ళు ఒకటే చెప్పారు, అధికారులు అక్కడ వెళ్ళినటువంటి వాళ్ళ పిల్లలకి వాళ్ళు ఒకటే చెప్పారు, ఇది మీకు సంబంధించిన విషయం కాదమ్మా, మీ భవిష్యత్తుకు ఎట్లాంటి ఢోకా ఉండదు, కానీ ఇది కంప్లీట్లీ చెరువులో కట్టినటువంటి కాలేజ్ కాబట్టి మేము చర్యలు తీసుకుంటున్నాం, ఇది అక్రమంగా కట్టినటువంటి కాలేజ్, సో కాబట్టి మేము కూల్చే ప్రయత్నం చేస్తున్నాం, మీరు ఇందులో దయచేసి ఇన్వాల్వ్ కాకండి, మీరు వెళ్ళిపోండి అన్నటువంటి మాట చెప్పారు. బట్ అయినా సరే 2 గంటల పాటు ఒక రకంగా ఉద్రిక్త వాతావరణం అండ్ గలాటా లాగా సిచ్యువేషన్ అయితే అక్కడ క్రియేట్ అయింది. కానీ ఆ తర్వాత పిల్లల్ని సముదాయించి ఆ తర్వాత పోలీసుల పహారాలో వాళ్ళందరినీ కూడా ఇంటికి పంపించేశారు. ఆ తర్వాత మాత్రం ఏరోనాటికల్ ఇంజనీరింగ్ కాలేజ్లో మాత్రం కూల్చివేతలు కొనసాగుతున్నాయి. అయితే ఇది ఒకవైపు జరుగుతుండగానే మల్లారెడ్డి అండ్ మర్రి రాజశేఖర రెడ్డి ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరు కూడా హుటాహుట్న వేం నరేందర్ రెడ్డి, ప్రభుత్వ సలహాదారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి వేం నరేందర్ రెడ్డి, ఈయన వేం నరేందర్ రెడ్డి అని మనకు చెప్పగానే ఒకటే ఒకటి గుర్తొస్తుంది, సీఎం రేవంత్ రెడ్డికి అత్యంత ఆప్తుడు అండ్ రైట్ హ్యాండ్ అని కూడా చెప్తూ ఉంటారు. ఆయన ఏది చెప్పినా కూడా అది సీఎం రేవంత్ రెడ్డికి చేరుతుంది అన్నటువంటిది స్పష్టంగా చాలామంది రాజకీయ నాయకులకు సంబంధించిన వాళ్ళు అందరికీ తెలిసిందే. సో వేం నరేందర్ రెడ్డి దగ్గరికి వీళ్ళిద్దరూ హుటాహుటిన వెళ్ళడం, ఆ తర్వాత ఆయనతో పాటు ఒక 2 గంటల పాటు చర్చించారు ఈ ఇష్యూ మీద అన్నటువంటిది అయితే వార్తలు బయటకు వస్తున్నాయి. సో 2 గంటల పాటు మరి వేం నరేందర్ రెడ్డితోని ఏం మాట్లాడారు? ఎందుకంటే సీఎం రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్ళే యాక్సెస్ అయితే వీళ్ళిద్దరికీ లేదు కాబట్టి వేం నరేందర్ రెడ్డి ద్వారా సీఎం రేవంత్ రెడ్డికి ఏం మెసేజ్ పంపించారు? రాజకీయ వర్గాల్లో అయితే ఒక చర్చ జరుగుతోంది. గత కొంతకాలంగా అయితే ఎప్పుడైతే ఈ దాడులు ఆర్ వీళ్ళ మీద ఫోకస్ పెట్టారు సీఎం రేవంత్ రెడ్డి అన్నటువంటిది మల్లారెడ్డికి ఎప్పుడైతే అర్థమైందో అప్పటి నుంచి కూడా ఏముంది, మా దోస్తే కదా సీఎం రేవంత్ రెడ్డి, మా దోస్తే కదా, గతంలో మేము అందరం కూడా టీడీపీలో వర్క్ చేసాం, సో ఆయన నా దోస్తే, నాకు ఆయనకు ఎట్లాంటి శత్రుత్వం లేదు, ఆయన ఓ పార్టీ నేను పార్టీలో ఉన్నాం, ఇప్పుడు సీఎం అయిండు, మంచి పరిణామమే, మా దోస్తే, నేను మాట్లాడే ప్రయత్నం చేస్తా, ఏమున్నది రాజకీయాల్లో ఏదన్నా జరగచ్చు, పాత దోస్తులమే మేము కలిసిపోతాము, ఇట్లాంటి మాటలు కూడా మాట్లాడారు. కానీ గతంలో ఈ సీఎం రేవంత్ రెడ్డి మీద చాలా అంటే చాలా భయంకరమైన విమర్శలు చేశారు మల్లారెడ్డి. అది ఏంటి అంటే ఆయన ఇప్పుడు ఏవైతే కూల్చివేతలు జరుగుతున్నాయో ఇది కూడా కనెక్ట్ చేస్తూ అంటే మనం చెప్పాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. ఎందుకంటే ఈ అక్రమ కట్టడాలు ఏవైతే ఇప్పుడు కూల్చివేతలు అన్నటువంటి మాట అధికారులు ఎవరైతే చెప్తున్నారో ఈ పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా గతంలో బీఆర్ఎస్ సర్కారు ఉన్నప్పుడు చాలా టైమ్స్ మల్కాజ్గిరి ఎంపీగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఆయన స్పష్టంగా గవర్నమెంట్కి సంబంధించిన రిప్రజెంటేటివ్స్ని, డీజీపీని అండ్ కన్సర్న్ ఆఫీసర్స్ని కలిసి చాలా టైమ్స్ చెప్పే ప్రయత్నం చేశారు. మీడియా సమావేశంలో కూడా చాలా గట్టిగా చెప్పే ప్రయత్నం చేశారు. ఏంటంటే మల్లారెడ్డికి సంబంధించి భూ కబ్జా చాలా పెద్ద ఎత్తున జరిగింది, కొన్ని వందల ఎకరాలు ఆయన ఆక్రమించాడు, సో మీరు చర్యలు తీసుకుంటారా లేదా, మీరు ఆదేశించాల్సిందే అన్నటువంటి మాట చెప్పారు. కేంద్రానికి కూడా ఒక రకంగా కంప్లైంట్ చేయబోతున్నాను ఇష్యూ మీద అన్నటువంటి మాట కూడా గతంలో సీఎం రేవంత్ రెడ్డి, ఇప్పుడు ఎవరైతే సీఎం రేవంత్ రెడ్డిగా ఉన్నారో ఆయన గతంలో మల్కాజ్గిరి ఎంపీగా ఉన్న టైంలో ఆయన నియోజకవర్గాల పరిధిలో వస్తుంది కాబట్టి మల్లారెడ్డి మీద చాలా టైమ్స్ అయితే డైరెక్టే అటాక్ చేసిన పరిస్థితి. మల్లారెడ్డి కూడా అక్కడ ఎక్కడ కూడా తగ్గకుండా సీఎం రేవంత్ రెడ్డి మీద కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. చాలా డేస్ క్రితం జరిగినటువంటిది, కానీ తొడగొట్టి సీఎం రేవంత్ని అరై తురై అని కూడా మాట్లాడిన సందర్భాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. కబ్జా కోర్, బ్లాక్ మెయిలర్ నువ్వు, నేను కాదు, ఎందుకంటే నేను కష్టపడి నా కాలేజీలను నేను కట్టుకున్నా, నాది కష్టపడిన సొమ్ము, నువ్వు బ్లాక్ మెయిలర్వి అన్నటువంటిది తొడగొడుతూ ఒక రకంగా సవాలు కూడా చేశారు రేవంత్ రెడ్డిని. నిరూపిస్తావా, నేను రాజీనామా చేసేస్తా, నువ్వు కూడా రాజీనామా చేసి నా సవాల్ని స్వీకరించు అన్నటువంటి సవాల్ని కూడా అప్పుడు గతంలో మల్లారెడ్డి చేసినటువంటి సిచ్యువేషన్. సో ఇట్లా వార్ ఆఫ్ వర్డ్స్ అయితే చాలా భయంకరంగా గత I think ఒక 1 ఇయర్ బ్యాక్ అనుకుంటా, 1 year back or 9 months back అయితే ఈ పరిస్థితే ఉండింది. సో ఇప్పుడు ఇవన్నీ కూడా గతంలో ఏవైతే సీఎం రేవంత్ రెడ్డి స్పష్టంగా కంప్లైంట్ రూపంలో చాలా టైమ్స్ మీడియా ముఖంగా మాట్లాడారో దానికి సంబంధించిన పూర్తి లిస్ట్ ఆధారాలతో సహా ఆయన దగ్గర ఉంది కాబట్టి మల్లారెడ్డికి సంబంధించిన కాలేజెస్ అండ్ భూ కబ్జా అండ్ అక్రమ కట్టడాలు వీటన్నిటిని లిస్ట్ వైజ్గా తీసి దానికి తగ్గట్టుగానే చర్యలు తీసుకున్నట్టుగా మనకైతే స్పష్టంగా అర్థమవుతోంది. అందులో భాగంగానే వేం నరేందర్ రెడ్డిని వెళ్ళి కలిసినప్పటికీ కూడా అక్కడ కూడా ఏ పాజిటివ్ కూడా వాళ్ళ దగ్గర నుంచి రానట్టుంది. అందుకే మేము ఈవెన్ మేము పార్టీ మారి కాంగ్రెస్ పార్టీలో కూడా జాయిన్ అవుతాం, మేమిద్దరం కూడా అంటే మామ అల్లుళ్ళము మీ దగ్గరికే వచ్చేస్తాం, సో ఇది ఆపండి, కొంతవరకు మాకు ఉపశమనం కలిగించండి, ఇవన్నీ కూడా మేము సక్రమంగానే ఉన్నటువంటి ఆస్తులు ఇవి, మేము ఎక్కడ కూడా అక్రమంగా కట్టినటువంటి సిట్యుయేషన్ లేదు అన్నటువంటి మాట కూడా వేం నరేందర్ రెడ్డికి చెప్పారు. ఇదే మాటగా సీఎం రేవంత్ రెడ్డికి కూడా చెప్పండి, ఇవన్నీ కూడా కూల్చివేతలు ఆపండి అన్నటువంటి రిక్వెస్ట్ కూడా చేశారు. 2 గంటల పాటు ఆయనతో భేటీ అయిన తర్వాత కూడా ఎలాంటి రిజల్ట్ రానట్టే కనిపిస్తోంది. ఎందుకంటే ఆఫ్టర్ that మళ్ళీ ఎక్కడైతే కూల్చివేతలు జరిగాయో కలెక్టరేట్కి వెళ్ళి మర్రి రాజశేఖర రెడ్డి ఎవరైతే ఉన్నారో అల్లుడు, ఆయన వెళ్ళి కలవడం జరిగింది. ఇది ఆపండి, ఎందుకంటే మేము ఈ భూమికి పట్టాదారులం, మేము మా దగ్గర పూర్తి ఎవిడెన్స్ ఉంది, మేము ట్యాక్స్ కడుతున్నాం. అప్పుడు గ్రామ పంచాయతీలో ఉండే, దాని తర్వాత రెగ్యులరైజేషన్ అయిపోయింది. సో ఏదైతే ఆ చెరువు శిఖం భూమి అంటున్నారో ఆ భూమిలో మేము ఎక్కడ కూడా అక్రమ కట్టడాలు చేయలేదు, ఇవన్నీ కూడా పట్టాలు ఉన్నటువంటి భూములు, ఇది ఎక్కడ కూడా అక్రమంగా మేము కట్టినటువంటిది ఏది లేదు, మేము ట్యాక్స్ పేయర్స్గా ఉన్నాం. అండ్ అప్పుడు కూడా రెగ్యులరైజేషన్ టైంలో మేము 90 లక్షలు కట్టి రెగ్యులరైజ్ చేసుకున్నాం ఈ భూమిని అన్నటువంటి మాట మాత్రం మరి రాజశేఖర రెడ్డి చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అయితే కలెక్టర్కి వెళ్ళి ఇదే విషయాన్ని చెప్పే ప్రయత్నం చేసినా మరి రాజశేఖర రెడ్డి ఒకటే చెప్తున్నారు, మేము ఎప్పుడైతే వెళ్ళి ఇలా జరుగుతోందండి ఆపండి, మా దగ్గర కోర్టుకి సంబంధించిన ఇవి కూడా ఉన్నాయి, మండే వరకు ఆపండి అని ఆదేశించినా కూడా మీరు ఎక్కడ ఆగకుండా ఇంకా కూడా ఈ కూల్చివేతలు కొనసాగిస్తున్నారు, ఇది సక్రమంగా కాదు అన్నటువంటి మాట చెప్తున్నారు. కానీ ఎప్పుడైతే ఈయన వెళ్ళి కలెక్టర్కి రిక్వెస్ట్ చేశారో ఆ తర్వాత నుంచి 1, 2గా ఉన్నటువంటి ఏవైతే కూల్చివేతలకు సంబంధించి డ్రిల్లింగ్ మెషిన్స్ ఉంటాయో వాటిని 6కు పెంచి, అంటే ఇంకా ఎక్కువ పెంచి ఇంకా గట్టిగా ఇంకా తొందరగా ఆ బిల్డింగ్ని కూల్చే ప్రయత్నం జరుగుతోంది అన్నటువంటి మాట స్పష్టంగా ఆయనే చెప్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇది మా మీద జరుగుతున్నటువంటి కక్షపూరిత అటాక్ తప్పించి ఇంకోటి లేదు. మేము అన్నీ కూడా ఎవిడెన్స్గా అండ్ పట్టా పూర్తిగా మా దగ్గర అన్ని ఎవిడెన్స్లు ఉన్నాయి, మేము ఎక్కడ కూడా అక్రమంగా కట్టినటువంటి ఏవీ లేవు. కానీ అర్థం చేసుకోకుండా కూల్చివేతలు కొనసాగిస్తున్నారు, ఎందుకు ఇట్లా చేస్తున్నారో మాకు కూడా అర్థం కావట్లేదు అన్నటువంటి మాట చెప్తున్నారు. కానీ మనకు తెలుసు, 2 రోజులు 3 రోజుల క్రితమే మల్లారెడ్డికి సంబంధించిన కాలేజ్ రోడ్ ఏదైతే ఉందో హెచ్ఎండిఏకి సంబంధించిన భూమి అది, అందులో అక్రమంగా రోడ్డు వేశారు అంటూ ఆ రోడ్డుని కూల్చేశారు. ఆ తర్వాత ఈరోజు డైరెక్ట్గా మరి రాజశేఖర రెడ్డి కాలేజ్ మీద అక్రమ కట్టడం అంటూ వాళ్ళు కూల్చివేసే ప్రయత్నం చేస్తున్నారు. సో ఇవన్నీ కూడా మా రాజకీయ కక్షలో భాగంగా ఇవన్నీ కూడా జరుగుతున్నాయి అన్నటువంటి మాట అయితే చెప్తున్నారు. కానీ బీఆర్ఎస్ కొంతవరకు వాళ్ళకి సపోర్ట్గా నిలిచే ప్రయత్నం జరుగుతోంది. అక్కడే కుత్బుల్లాపూర్కి సంబంధించిన నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆయనతో పాటు ఉన్నారు. కానీ ఎక్కడ కూడా ఈ కూల్చివేతలు ఆపే పరిస్థితి అయితే కనిపించట్లేదు. మరి రేపటి వరకు పూర్తిగా డిమాలిషన్ పూర్తిగా అయిపోతుందా? ఎందుకంటే మధ్యవర్తిగా వేం నరేందర్ రెడ్డికి అయితే వెళ్ళి చెప్పుకున్నారు ఇష్యూ కొంచెం ఆపండి అని. Then ఆ తర్వాత వర్కౌట్ కాకపోతేనే వెళ్ళి మళ్ళీ కలెక్టర్కి వినతి ఇచ్చారు. ఆ తర్వాత కూడా ఆపకపోతే మరి పూర్తిగా బిల్డింగ్ నేలమట్టం అయ్యే పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తోంది. సో ఖచ్చితంగా ఇది అక్రమ కట్టడమే అని ఒక నిర్ధారణకైతే వచ్చినట్టు కనిపిస్తోంది. గవర్నమెంట్ అందులో భాగంగానే ఇప్పుడు ఈ కూల్చివేత చేస్తున్నట్టు స్పష్టమవుతోంది. ఇప్పుడు దీని తర్వాత మాత్రం బీఆర్ఎస్ నాయకులు ఒకరే మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఈ మల్లారెడ్డికి సంబంధించిన కూల్చివేతలు అయితే కొనసాగుతున్నాయి. నెక్స్ట్ ఎవరు, ఆ నెక్స్ట్ ఎవరు, ఇంకా ఏంటి అన్నటువంటి మాట అయితే వినిపిస్తోంది. ఇవైతే రాను రాను బయటకు వచ్చే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. బట్ ఇప్పుడు మల్లారెడ్డికి సంబంధించి మొన్న రోడ్డు, ఇప్పుడు ఈరోజు కాలేజ్కి సంబంధించి కూల్చివేతలు జరుగుతున్నాయి. ఇంకా ఏమేమి బయటకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, ఇంకేమేమి కూల్చివేతలు ఆరు చర్యలు ఉండబోతున్నాయి అనేది అయితే అందరూ మాట్లాడుకుంటున్న పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తోంది.
చేయలేదు ఇక్కడ. ఇది సుమారు 55 ఎకరాల ల్యాండ్ 94, 95లో పర్చేస్ చేసుకున్న భూమి ఇక్కడ. దీంట్లో నుంచే మా జాగా నుంచే 15 ఎకరాలు రింగ్ రోడ్ లో కూడా వెళ్ళింది. మిగతా దాంట్లో మేము కాలేజీలు కట్టుకున్నాం. ఈ కాలేజీలు కట్టుకున్న కొంచెం జాగాల మాకేంది అంటే శిఖం ల్యాండ్ అంటారు. ఏదైతే FTL tank full అయినప్పుడు మా పట్టా భూములకు కూడా నీళ్లు వచ్చేదాన్ని శిఖం ల్యాండ్ అంటారు. అవి మేము మొత్తం కూడా పార్కింగ్ కి దానికి వినియోగించుకుంటున్నాం. మా బిల్డింగ్లు కూడా FTL పరిధిలో రావు. అటువంటి బిల్డింగ్స్ పైన ఇవాళ ఈ రకంగా చర్యలు తీసుకోవడం జరిగింది. ఇది గత ఇంతకుముందు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు 25-26 సంవత్సరాల నుంచి ఈ యొక్క కాలేజ్ ఎస్టాబ్లిష్మెంట్ అయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక కలెక్టర్ గాని ఒక మున్సిపల్ అధికారి గాని ఒక్క నోటీస్ కూడా ఇవ్వలేదు. ఇవి రెగ్యులరైజేషన్ అంటే అప్పుడు మున్సిపల్ పరిధిలో ఉన్న మున్సిపాలిటీ, అదే మన గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నప్పుడు గ్రామ పంచాయతీ పర్మిషన్లు తీసుకున్నాం. ఆర్డీఓ గారు కూడా ఇక్కడ కట్టుకోవచ్చు అని ఆయన సర్టిఫై చేసింది ఉంది. తర్వాత ఇవన్నీ కాదు హెచ్ఎండిఏలో జాయిన్ అయింది కాబట్టి ఈ ఏరియా మొత్తం దీన్ని రెగ్యులరైజ్ చేసుకోవాల్సిందిగా వాళ్ళు సూచించినప్పుడు 2015లోనే రెగ్యులరైజేషన్ కోసం సుమారు 90 లక్షల రూపాయలు కూడా ఈ యొక్క సంస్థ ద్వారా కట్టినాం. అది సుప్రీంకోర్టులో కూడా ఆగి ఉంది, ప్రిజుడైజ్ ఉంది. ఎందుకంటే సుప్రీంకోర్టులో ఇవన్నీ రెగ్యులరైజ్ చేయడానికి వాళ్ళు కొన్ని మార్గదర్శకాలు అప్పుడు ఉన్న స్టేట్ గవర్నమెంట్ అడగడం జరిగింది. వాళ్ళు సబ్మిట్ చేయాలా. ఇంకోటి సుప్రీంకోర్టులో అలానే ఆ ఫైల్ ఉంది. ఆ ఫైల్ వస్తే మరి రెగ్యులరైజ్ కూడా అయ్యే అవకాశం ఉంది. ఇక్కడ ఒకటి ముఖ్యంగా చెప్పాలనుకుంటే ఇది కంప్లీట్ గా మా పట్టా భూమి. ఇందులో ఎటువంటి గవర్నమెంట్ భూమిలో మేము చొచ్చుకెళ్ళింది లేదు. ఇది కంప్లీట్ గా మాకు కొనుక్కున్న పట్టా ప్రకారంగా ఉన్న భూమి. కాబట్టి దయచేసి ఇది అర్థం చేసుకోవాలా. కాదంటే ఒకటి రెండు మీరు అన్నట్టు ఒక చిన్న డీవియేషన్స్ ఉండొచ్చు, దాన్ని కూడా మేము రెగ్యులరైజేషన్ కోసం అప్పుడే ఫీజు కట్టి కూడా పెట్టినాం కాబట్టి ఇది సుప్రీంకోర్టులో అలాగే ఉంది. సుప్రీంకోర్టు క్లియరెన్స్ ఇస్తే వస్తుంది. ఇంకా ముఖ్యంగా ఇవాళ ఒకటి నోటీస్ ఇచ్చిండ్రు ఒక వారం కింద, ఏమని మీ బిల్డింగ్స్ ఇదే మీరు చెప్పినట్టు ఇట్లా చెరువులో ఉన్నాయి, అక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, కాబట్టి మీరు ఏమంటారు దీనికోసం అంటే దానికి ఆ నోటీస్ సమాధానం కూడా ఇచ్చినాం. కనీసం మాకు ఒక టైం ఇవ్వకుండా, ఏ రకమైన టైం ఇవ్వకుండా షోకాజ్ నోటీస్ ఇచ్చి ఫలానా 15 రోజులలో మేము కూలగొడతాం, ఏదైతే సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారంగా కూడా 15 రోజుల టైం ఇవ్వాలా అనేది కూడా పక్కకు పెట్టి ఇమీడియట్లీ కూలగొట్టడానికి పూనుకున్నాం. ఇప్పుడు మేము కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాము. ఒక మాట కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేసుకోవడానికి మాకు అవకాశం ఇవ్వండి, కొంచెం టైం, మేము కోర్టు ద్వారా మీకు సమాధానం చెప్తామంటే అడిషనల్ గా 4 జేసీబీలను ఇంకెక్కువ పంపించి, ఎక్కువ పోలీస్ ఫోర్స్ ని పిలిపించి, ఆ రూఫులు కొట్టే యంత్రాలను కూడా వాటిని ఏమంటారు డ్రిల్లింగ్ మిషన్స్ ని కూడా అడిషనల్ గా ముందు పొద్దున ఒకటి ఉంటే ఇప్పుడు 4 డ్రిల్లింగ్ యంత్రాలు కూడా తెప్పించి మరీ కొట్టిస్తున్నారు. అది కూడా జడ్జి గారు ఇవాళ ఆదేశించారు కూడా, మీరు మండేకి ఇది నేను పోస్ట్ చేస్తున్నా, అప్పటి వరకు ఆగండి అని స్టాండింగ్ కౌన్సిల్ కూడా వాళ్ళు ఆదేశాలు ఇచ్చినాక కూడా వాళ్ళు ఈ విధమైన చర్యలు తీసుకుంటున్నారంటే ఎంత కక్ష కట్టి ముందుకు పోతున్నారో మీరు దయచేసి అర్థం చేసుకోవాలా. ఇవాళ 26 సంవత్సరాల నుంచి లేనిది ఇవాళ కొత్తగా తీసుకొస్తున్నంటే దీని వెనుక ఏం ఉద్దేశం ఉంటుందో దయచేసి మీరు ఒక మీడియా మిత్రులుగా మీరు అర్థం చేసుకోవాలా. మీరు పదే పదే దాన్ని మీరు ఇక్కడ ఏదో డీవియేషన్ ఉంది, ఇల్లీగల్ గా కట్టినాం, ల్యాండ్ మాదే, బిల్డింగ్లు కట్టినాం, దానికి ట్యాక్సులు ప్రతి సంవత్సరం ఒక 13 లక్షలు ఇక్కడ లోకల్ ట్యాక్సులు గత 10-15 ఏళ్ల నుంచి ఆ యొక్క ట్యాక్సులు కట్టుకుంటూ వస్తున్నాం. ఎప్పటి నుంచి అయితే ఈ బిల్డింగ్లు కట్టినామో అప్పటి నుంచి కొంచెం మొత్తం ఇవాళ 13-14 లక్షలు ట్యాక్స్ కూడా దీన్ని కట్టడం జరుగుతుంది. ఇవాళ గిట్ల బిల్డింగ్లు కూడా ఒక్కటి కూడా ఇక్కడ లేవు. కాబట్టి ఇది గమనించుకోవాలా.
రెగ్యులరైజేషన్.